హాయ్ అండి, welcome back to our channel Keerthi Home Foods. ఈ సంక్రాంతికి ఇంట్లోనే sweet shop style ribbon pakoda ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ప్రాసెస్ ఏంటంటే, ఒక ప్లేట్లోకి రెండు గ్లాసుల బియ్యపిండి, అదే గ్లాస్ తోటి ఒక గ్లాస్ శనగపిండి, ఆ గ్లాస్తోనే వన్ బై ఫోర్త్ కప్ వేపిన శనగపప్పు తీసుకొని మిక్సీ చేసుకొని ఆ పొడి కూడా వేసుకోవాలండి. కొంచెం వాము చేత్తో నలుపుకొని వేసుకోవాలి. అలాగే నల్ల నువ్వులండి, నల్ల నువ్వులు మీకు దగ్గర లేకపోతే తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి లేదా బటర్ రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చండి. ఇందులోకి తగినంత ఉప్పు, మీ కారానికి తగ్గట్టు కొంచెం కారము, కొంచెం పసుపు వేసుకొని మొత్తం పిండినంతటిని కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ ఫేవరెట్ అయిపోతాయి. పిల్లలకైతే స్కూల్లో స్నాక్ బాక్స్ కింద కూడా వీటిని పెట్టొచ్చు. ఈ పిండినంతటిని బాగా కలిసేలా కలుపుకొని ఇలా ముద్ద చేస్తే ముద్దలా రావాలండి. రాకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక్కసారే వేయకూడదు, పలచన అయిపోతుంది. కొంచెం కొంచెంగా వేసుకుంటూ అటు పలచగా కాకుండా ఇటు గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండేలాగా పిండిని చూసుకోవాలి. ఇలా పిండిని కలపడం వల్ల రిబ్బన్ పకోడా చాలా టేస్టీగా వస్తుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న రేకు లాంటి రేకుంటే పకోడీ రిబ్బన్ లాగా వస్తుందండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకొని అందులో రిబ్బన్ పకోడాని వేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పకోడీ వేసినమ్మటే గరిటె పెట్టి తిప్పకూడదండి. కొంచెం సేపు పోయాక కొంచెం వేగిన తర్వాత అప్పుడు గరిటె పెట్టాలి, లేకపోతే ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఇలా రెడ్డిష్గా అయిన తర్వాత దీన్ని అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, sweet shop style ribbon pakoda ready. ఇలాగే ఇంకొక వాయిని కూడా వేసేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.